జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. ఇప్పటి వరకు మహాభారత యుద్ధానికి సంబంధించి మనం మూడు రోజుల యుద్ధాన్ని చెప్పుకున్నాం. ఈ రోజు నాలుగో రోజు యుద్ధాన్ని చెప్దాము. నాలుగో రోజు యుద్ధంలో హైలైట్గా నిలిచిందంటే అభిమన్యుడు, ghatotkachudu. arjuna కోసం అభిమన్యుడు వస్తాడు, అదేవిధంగా భీముడి కోసం ghatotkachudu వస్తాడు. అలాగే duryodhana భీముడిని రెండుసార్లు మూర్చపోయేలా చేస్తాడు. అదేవిధంగా మిగిలిన వీరులందరూ కూడా అద్భుతంగా యుద్ధం చేస్తారు. ఇంతకీ ఎవరు ఎలా యుద్ధం చేశారు, ఎవరిది పై చేయిగా నిలిచింది, యుద్ధం ముగిసేసరికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, అవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. నేను చదువుతూ ఉంటాను, చూడండి. నాలుగవ రోజుకు సంబంధించి వ్యూహాలు ఏమీ ఉండవు ఇంకా, ఎందుకంటే ఆ రెండు రోజులు కౌరవ సైన్యం వెనకబడింది కాబట్టి ఈ రోజు ఎలా అయినా సరే వాళ్ళ మీద విరుచుకుపడాలని చెప్పేసి పెద్ద ఎత్తున, అంటే సముద్రం కనుక ఉప్పొంగితే ఎలా వస్తుందో అలా వచ్చేస్తారనమాట కౌరవ సైన్యం. అంతే ధీటుగా pandavas కూడా వస్తారు. అసలు వాళ్ళు ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు చూడండి. ఉదయం లేవగానే భీష్ముడు, ముందుగా భీష్ముడు ఉంటాడు, వెనక ద్రోణుడు, duryodhana, బాహ్లికుడు, కృతవర్మ వీళ్ళందరూ కూడా వస్తారు. అసలు ఏనుగు గింకారాలు, గుర్రాల శబ్దాలు, వాళ్ళు వస్తుంటే ఆ సబ్బుడు ఆ చెప్పుడికి హోరెత్తిపోతుంది అనమాట. అసలు మహా అద్భుతంగా వివరించారు. అండ్ pandavas కూడా అంతే అద్భుతంగా ఉంటారు. ముందుగా వచ్చేసి కృష్ణార్జునులు ఉంటారు. కృష్ణార్జునుల వెనుక ఇంకా పాండవ సైన్యం అంతా కూడా ఉంటుంది. అందరూ కూడా ఎలా అంటే ఈ రోజు మనం తాడోపేడ తేల్చుకుందాం అన్నట్టుగా ఇటు పాండవ సైన్యం అంతా వస్తుంటుంది, ఇటు కౌరవ సైన్యం అంతా వస్తుంటుంది. ముందుగా భీష్ముడు వస్తూ వస్తూనే arjuna వైపు వస్తుంటాడు. భీష్ముడు arjuna వైపు వస్తున్నది చూసి duryodhana, ద్రోణుడు, వివశంతి, కృపుడు, సోమదత్తుడు, శల్యుడు వీళ్ళందరూ కూడా భీష్ముడితో వచ్చేస్తారు. వీళ్ళందరూ ఇలా వీళ్ళందరూ అంటే భీష్ముడితో వీళ్ళందరూ కలిసి arjuna తో యుద్ధం చేస్తుంటారు. arjuna వీళ్ళందరికీ అంతే ధీటుగా సమాధానం ఇస్తుంటాడు. కానీ arjuna ఒక్కడే వీళ్ళందరితో యుద్ధం చేస్తున్నది చూసి మధ్యలోకి అభిమన్యుడు వస్తాడు. ఎలా వస్తాడంటే ఇలా అక్కడ arjuna ఉంటే ముందుకు అభిమన్యుడు వచ్చేస్తాడు. అందరూ కూడా అందరూ కూడా అభిమన్యుడితో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుందంటే arjuna కి పెట్టని గోడలాగా వచ్చేస్తాడనమాట. ఇక అభిమన్యుడు వీళ్ళతో యుద్ధం చేస్తాడు. అసలు ప్రచండమైనటువంటి అగ్ని కనుక ఉంటే ఎలా ఉంటుందో, ఎవరు ఎన్ని బాణాలతో వేస్తారో వాళ్ళకి అంతే ధీటుగా సమాధానం చెప్తుంటాడు. ఇటు అభిమన్యుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తుంటేనే భీష్ముడు ఏం చేస్తాడంటే మళ్ళీ వెళ్ళేసి arjuna ని కలుస్తాడు. సో arjuna కి మనకు భీష్ముడికి యుద్ధం జరుగుతుంది. అదేవిధంగా అభిమన్యుడికి వీళ్ళందరికీ కూడా, అంటే duryodhana, ద్రోణుడు, వివశంతి, కృపుడు, సోమదత్తుడు, శల్యుడు, ఇంతమందితో అభిమన్యుడు యుద్ధం చేస్తుంటాడు అద్భుతంగా. అదేవిధంగా అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యుడు, శల్యుడు కొడుకు చిత్రసేనుడు, మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇంతమంది ఇప్పుడు అభిమన్యునితో యుద్ధం చేస్తున్నారు, వీళ్ళు సరిపోరు అన్నట్టుగా మళ్ళీ అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యుడు కొడుకు చిత్రసేనుడు వీళ్ళందరూ కూడా అభిమన్యుడి దగ్గరికి వస్తారు. ఇంతమంది చుట్టూ పెట్టి వేస్తుంటే ఇంతమందిలో కూడా అశ్వత్థామ గుండెల మీద మొదటి బాణం వేస్తాడు అభిమన్యుడు. ఆ తర్వాత శల్యుడు గుం జెండా ఎగరగొట్టేస్తాడు, చిత్రసేనుడు ధనస్సు విరిచేస్తాడు, భూరిశ్రవుడికైతే ఒళ్ళంతా బాణాలు తిప్పేస్తాడు. దుర్ ఇంతలో duryodhana కూడా మళ్ళీ అక్కడికి వచ్చేసి వీళ్ళతో కలిసేసి మళ్ళీ అంటే ఇంతమంది ఉండగా కూడా మళ్ళీ రారాజు అభిమన్యుడి దగ్గరికి వచ్చేస్తాడు అనమాట. వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తుంటాడు, ఎవరికి తగ్గడు. అసలు శౌర్యం ధై ధైర్యం చూస్తుంటే అనిపిస్తుందంటే వాళ్ళందరికీ అయ్య బాబోయ్ అభిమన్యుడు ముందు అర్జునుడు ఏడ పనికి వస్తాడు అన్నట్టుగా, అంటే అలా అలా విజృంభించి పని చేస్తుంటాడు. ఎందుకంటే అర్జునుడు ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక అడుగు వెనక్కి ముందుకు అన్నట్టుగా సంశయంతో చేస్తుంటాడు. కానీ అభిమన్యుడు అది విరుచుకుపడ్డమే. ఇలా ఇలా పది మందితో ఒక్కడే ఒక్క ఒక్క అభిమన్యుడు పది మంది చుట్టూ పుట్టి ఒక్కడు పోరాడుతుంటే అసలు అర్జునుడు చూసి అయ్యో నా కొడుకు ఒక్కడు పోరాడుతున్నాడు అని చెప్పేసి వెంటనే భీష్ముడిని తప్పించుకొని మళ్ళీ వచ్చి అభిమన్యుడితో చేరతాడనమాట. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? అర్జునుడు, అభిమన్యుడు ఇద్దరు కలిసి యుద్ధం చేస్తుంటారు. అసలు వీళ్ళు యుద్ధం యుద్ధం చేస్తుంటే మళ్ళీ వీళ్ళ సైడ్ ఇంకా మళ్ళీ కౌరవుల సైడ్ ఎవరు వచ్చి చేరతారంటే త్రిగర్తలు, కృతవర్మ, కైకేయులు ఐదు వేల రథాలు వేసుకొని వస్తారు. ఒక అభిమన్యుడు అర్జునుడు యుద్ధం చేస్తున్నారు. ఇప్పటికే పది మంది ఉన్నారు. మళ్ళీ వీళ్ళు కాకుండా ఇంతమంది, మళ్ళీ కైకేయులు, త్రిగర్తలు, కృతవర్మతో సహా మళ్ళీ అందరూ వచ్చి అభిమన్యుడు అర్జునుడితో యుద్ధం చేస్తుంటాడు. ఎవరికి ఎవరికి ఎవరు తీసిపోరు, తండ్రి కొడుకులు ఇద్దరు అద్భుతంగా అందరికీ అన్ని రకాలుగా సమాధానాలు చెప్పేలా బాణాలు వేస్తుంటారు. దూరం నుంచి ఈ విషయాన్ని గమనిస్తాడు. ఒక అభిమన్యుడు అర్జునుడి మీద కౌరవ సైన్యం అంతా పడ్డం చూసేసి దుష్టద్యుమ్నుడు అటువైపుగా వచ్చేస్తాడు. అంటే ఇప్పుడు అర్జునుడు, అభిమన్యుడు, దుష్టద్యుమ్నుడు వీళ్ళ ముగ్గురికి కలిపి యుద్ధం జరుగుతుంటది. ఇలా వీళ్ళు వస్తూ వస్తూనే అంటే అలా వస్తూ వస్తుంటే కృపాచార్యులకు మూడు బాణాలు వేస్తాడు, శల్యుడి మీద పదేస్తాడు, కృతవర్మ గుర్రాలు గుర్రాలు రథాన్ని విరగ్గొస్తాడు. అసలు ఉగ్ర ఉగ్రరూపుడై శల్యుడు కొడుకు ఉంటాడు కదా, శల్యుడు కొడుకు వచ్చేసి మన దుష్ మన దుష్టద్యుమ్నుడి మీద పడతాడు. దుష్టద్యుమ్నుడికి శల్యుడు కొడుకు. ఇక్కడ శల్యుడు కొడుకు కూడా అద్భుతంగా యుద్ధం చేస్తాడు తెలుసా. ఒక సమయంలో అనిపిస్తుంది ఆహా ఇతను కూడా శల్యుడు లాంటి వీరుడా అని చెప్పేసి. కానీ దుష్టద్యుమ్నుడు ముందు ఎక్కువసేపు నిలబడలేకపోతాడు. గట్టిగా ఒక గద తీసుకొని కొట్టగానే చచ్చూరుకుంటాడు. ఇక్కడ శల్యుడు చని శల్యుడు కొడుకు చనిపోతాడు. శల్యుడు ఎంత వీరుడో తెలుసు కదా. శల్యుడు కొడుకు చనిపోయినాక శల్యుడి ఉగ్రరూపం అనేది చూపిస్తాడు. అసలు శల్యుడు ఇంకా తన కొడుకు చనిపోయాడు అనేటువంటి కోపంతో శల్యుడు అనేది వచ్చేసి అందరూ వచ్చేసి ఇప్పుడు దుష్టద్యుమ్నుడి మీద పడతారు. ఇటు దుష్టద్యుమ్నుడు, దుష్టద్యుమ్నుడు కండగా అర్జునుడు ఉంటాడు, అర్జునుడు కండగా అభిమన్యుడు ఉంటాడు. వీళ్ళందరూ చూస్తుంటారు. కానీ శల్యుడిని ఎవ్వరూ వారించలేకపోతారు, అంతగా యుద్ధం చేస్తుంటారు. ఎందుకంటే కొడుకు చనిపోయినటువంటి బాధలో ఉంటాడు కాబట్టి. వీళ్ళు శల్యుడి మీదకి ఇప్పుడు నకుల సహదేవులు వచ్చి తిరగబడతారు. మేనమామకి ధీటుగా సమాధానం చెప్తారు. నకుల సహదేవులు ఇద్దరు కలిసి శల్యుడితో యుద్ధం చేస్తుంటారు. ఈ యుద్ధం కూడా అద్భుతంగా ఉంటుంది. శల్యుణ్ణి ఆపేంత ఆపడానికి ఎన్ని చేయాలో అన్ని చేస్తారు నకుల సహదేవులు. సో ఇదంతా ఇటు జరుగుతుంటే మరోవైపు భీముడు ఈ రోజు ఇంకా యుద్ధం అయిపోవాలి, ఏం యుద్ధం ఇది, ఎన్ని రోజులు చేసేది ఉంది, ఈ ధృతరాష్ట్రుడి కొడుకులందరినీ చంపేస్తాను పో అన్నట్టుగా ఇది గద తీసుకొని బయలుదేరుతుంటాడు. భీముడు యుద్ధం గురించి ఉంటుంది. అడుగేస్తే ఓ ఏనుగు చనిపోతుంది, అడుగేస్తే ఓ గుర్రం చనిపోతుంది అన్నట్టుగా అసలు ఏనుగుల శవ ఏనుగుల దిబ్బలు శవాలుగా ఉంటాయి. గుర్రాలు, రాజులు, అసలు ఇలా భీముడు ముందుకు వస్తే రెప్ప వేసి తీసేలోపు వాడు చచ్చి ఊరుకుంటాడు అనమాట. అలా యుద్ధం చేస్తుంటాడు భీముడు. ఇలా అద్భుతంగా యుద్ధం చేస్తుంటే ఇప్పుడు భీముడికి తోడుగా మళ్ళీ నకుల సహదేవులు వస్తారు, ద్రౌపది కుమారులు వస్తారు, అభిమన్యుడు వస్తారు. మళ్ళీ వీళ్ళందరూ కలిసి కౌరవ సైన్యం మీద పడుతుంటే అసలు సింహాలు వచ్చేసి ఏ జింకల గుంపు మీద పడ్డట్టుగా ఉంటుంది. అలా అద్భుతంగా యుద్ధం చేస్తుంటారు. ఆ భీముడు, ద్రౌపది కుమారులు, అసలు అందరూ ఇలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మండే సూర్యుడిలాగా యుద్ధం చేస్తుంటారు. అసలు నాలుగో రోజు అద్భుతంగా ఉంటుంది వీళ్ళందరినీ. ఇదందరినీ చూసి duryodhana అంటాడు, మళ్ళీ సైన్యాన్ని లేదు మనం ఇలా ఉండకూడదు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళని పురుగొల్పి సైన్యాన్ని మొత్తం మళ్ళీ pandavas వైపు తిప్పేస్తాడు. అసలు రాజు చెప్పారు కదా అని చెప్పేసి కౌరవ సైన్యం అంతా ఒక్కసారిగా వచ్చి భీముడి మీద పడుతుంది. ఇంత సేనను భీముడు ఒక్కడే ఎదుర్కొంటుంటాడు. దుష్టద్యుమ్నుడు, అభిమన్యుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడికి వచ్చి కలిసేసి సైన్యం మధ్యలో వీళ్ళు ఉంటారు. దుష్టద్యుమ్నుడు, భీముడు, అభిమన్యుడు, మిగిలిన కౌరవ సైన్యం అంతా కూడా వచ్చేసి వీళ్ళ చుట్టూ యుద్ధం చేస్తుంటుంది. అసలు ఎక్కడ చూసినా గుర్రాలు, రథాలు, ఏనుగులు, గుంపులు చచ్చిపడి ఉంటాయి నేల మీద, ఇంకా ఏమి ఉండదు. ఆ రక్తము రక్తము మాంసం తప్ప ఇంకేం కనిపించదు. అంత అంతలా ఉంటుంది నేల మొత్తం ఈ ముగ్గురు చేసేటువంటి బీభత్సానికి. భీముడు అంత బీభత్సాన్ని సృష్టించడం చూసి భీష్ముడు భీముడి మీదకి రాబోతాడు. భీముడు భీష్ముడు భీముడి మీదకి ఎక్కడ వస్తాడో అని మధ్యలో వచ్చేసి సాత్యకి అడ్డుకుంటాడు. సాత్యకి భీష్ముడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఎందుకంటే భీష్ భీముడిని ఎంత వదిలేస్తే అంత నష్టం చేయగలుగుతాడు కౌరవ సైన్యం. కాబట్టి భీముడిని ఎప్పుడు ఫ్రీగా వదిలేయడానికి చూస్తారు. అంటే భీముడు తన తన యుద్ధం తాను చేస్తూ చంపే చే ఎంత నాశనం చేయాలో అంత నాశనం కౌరవ సైన్యాన్ని చేస్తుంటారు. మిగిలిన వాళ్ళందరూ ముఖ్య ముఖ్యమైన వాళ్ళని చూసుకుంటారు. ఇప్పుడు సాత్యకి ఏం చేస్తాడు, భీష్ముడిని చూసుకుంటున్నాడు. ఇంతలో అలంబసుడు వచ్చేస్తాడు. అంటే భీష్ముడికి సాత్యకి యుద్ధం జరుగుతుంటే భీష్ముడు భీష్ముడిని సాత్యకి ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ కౌరవ సైన్యానికి నష్టం కాబట్టి భీష్ముడు ఫ్రీ కావడం కోసం అక్కడికి అలంబసుడు వచ్చేస్తాడు అనమాట. అలంబసుడికి సాత్యకి యుద్ధం జరుగుతుంది. ఇది కూడా మామూలుగా ఉండదు. అలంబసుడు కూడా తక్కువ వాడు కాదు, మహారాక్షసుడు, మహాయుద్ధ విద్యలు తెలిసిన వాడు, ఘటోత్కచుడితో సమానంగా యుద్ధం చేయగలిగిన వాడు అలంబసుడు. కాబట్టి అలంబసుడికి సాత్యకి కూడా మరి మహాయుద్ధం జరుగుతుంది. అలంబసుడు అలంబసుడికి సాత్యకి మధ్య యుద్ధం జరుగుతుంటే అక్కడికి భూరిశ్రవుడు వస్తాడు. భూరిశ్రవుడు అలంబసుడు కలిసి సాత్యకితో యుద్ధం చేస్తుంటారు. ఇంతలో భీముడిది గమనించి భీముడు వచ్చి సాత్యకి చేరుతాడు. ఇప్పుడు సాత్యకి భీముడు కలిసి యుద్ధం చేస్తుంటారు. అర్థమవుతుంది కదా, అంటే ఒకరిని తప్పించి ఒకరు, ఒకరిని తప్పించి ఒకరు వెంట వెంటనే వస్తుంటారు. సో ఇదంతా చూసి ఇప్పుడు అలంబసుడు వైపు చూస్తున్నాడు, భూరిశ్రవుడు వైపు చూస్తున్నాడు. ఇంతలో duryodhana వస్తాడు. duryodhana వీళ్ళు ముగ్గురు కలిసి భీముడు సాత్యకి మీద ఎక్కబడతారు. duryodhana రాగానే duryodhana సారథికి భీముడు పది బాణాలు వేస్తాడు. duryodhana తగిలేట్టుగా గట్టిగానే శరీరంలో నాటకపోయేటట్టుగా బాణాలు వేస్తాడు. అతని సారథి ఉంటాడు కదా, సారథిని కూడా చంపేస్తాడు. ఇంతలో duryodhana విపరీతమైన కోపం వచ్చి మళ్ళీ భీముడితో అంటే ఫేస్ టు ఫేస్ తలపడతారనమాట. ఇక్కడ భీముడికి భీముడికి duryodhana జరిగినటువంటి యుద్ధం ఎలా ఉంటుందో చూడండి. ఇద్దరు కూడా ఇద్దరు మల్ల యుద్ధం చేయట్లేదు, గద యుద్ధం చేయట్లేదు, బాణాలతో యుద్ధం చేస్తున్నారు. కాబట్టి కోపంతో మండిపోయినటువంటి భీముడు కోపంతో మండిపోయినటువంటి duryodhana భీముడు విల్లు విరిచేస్తాడు. వెంటనే మళ్ళీ భీముడు ఇంకొక విల్లు తీర్చుకుంటాడు. తర్వాత ఎనిమిది బాణాలతో దారుణంగా duryodhana కొడతాడు. duryodhana duryodhana కొట్టగానే duryodhana విపరీతమైన కోపంతో ఒకే ఒక బాణం వేస్తాడు భీముడి మీదకి. భీముడు మూర్ఛిల్లుతాడు. duryodhana భీముడికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో భీముడే మూర్ఛిల్లుతాడు మొదటిగా. భీముడు మూర్ఛిల్లి అలా పడిపోగానే వెంటనే అది గమనించి, తండ్రిని గమనించి అభిమన్యుడు, దృష్టద్యుమ్నుడు, ద్రౌపది కుమారులు వీళ్ళు వీళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడికి వచ్చేస్తారు. అంటే ద్రౌపది కుమారులు, అభిమన్యుడు తండ్రి కోసం వస్తారు. అది సైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుడు కూడా వెంటనే అక్కడికి వస్తాడు. ఎందుకంటే భీముడికి మళ్ళీ తేరుకునే అవకాశం ఇవ్వాలి కాబట్టి. వీళ్ళు ముగ్గురు వచ్చి వీళ్ళు duryodhana యుద్ధం చేస్తుంటాడు. మళ్ళీ మిగతా కౌరవ సైన్యం వచ్చి duryodhana కలుస్తుంది. వీళ్ళు ముగ్గురు ఇలా యుద్ధం చేస్తుండగా వెంటనే మళ్ళీ భీముడు తన ఏదైతే మూర్ఛిల్లుతాడో వీళ్ళు అలా యుద్ధం చేస్తుండగానే భీముడు తను తన మూర్ఛ నుంచి మేల్కొంటాడు. ఇంకా రాగానే మళ్ళీ కాలయముడిలాగా విజృంభిస్తాడు, వాళ్ళ మీద పడిపోతాడు, సైనికుల్ని చెల్లా చెదురు చేస్తాడు. ఇంతలో duryodhana సైన్యాధ్యక్షులు ఉంటారు. సుషేనుడు, జలసంధుడు, సులోచనుడు, భీమసేనుడు, భీమరథుడు, వీరబాహు, దుష్టదుహనుడు, దుర్ముఖుడు, వివత్సుడు, వికాటుడు, ఉగ్రుడు, అలోపుడు, సుముడు. ఈ పద్నాలుగు మంది వస్తారు. ఈ పద్నాలుగు మంది వచ్చి భీముడి మీద పడతారు. ఈ పద్నాలుగు మందిని చంపేస్తాడు. ఒక్కొక్కరిని ఒకరి ఒకరిని గదతో చంపేస్తే, ఒకరిని ఇనుప బాణం వేసి చంపేస్తారు, ఒకరిని ఏకంగా తల తలకుండ తల ఎగిరగొట్టేలా చంపేస్తాడు. సో మొత్తానికి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా చంపేసి ఇంకా నవ్వుతూ నిల్చుంటాడు అనమాట భీముడు. ఇదంతా చూస్తూ భీముడు వీళ్ళందరినీ చంపేస్తుంటే వెంటనే భీష్ముడు అంటాడు అనమాట, అయ్యో భీముడు అందరినీ చంపేస్తున్నాడు, రాజకుమారులందరూ కూడా చనిపోతున్నారు, మన సైన్యం అంతా కూడా పోతుంది, పదండి పదండి మనం భీముడిని ఎలాగైనా సరే భీముడిని నిలువరించాలని చెప్పడంతో భీష్ముడు అలా అనడంతో భగదత్తుడు వస్తాడు. భగదత్తుడు ఏనుగు మీద భగదత్తుడు వస్తుంటే మహావైభవం ఉంటుంది. భగదత్తుడు గురించి కూడా చెప్పి తీరాల్సిందే, మహా అద్భుతంగా యుద్ధం చేస్తాడు తెలుసా. ఏనుగు యుద్ధంలో భగదత్తుడిని కొట్టేవాడే లేడు. అలాగా ఆయన ఏనుగు మహా ఏనుగు, ఒక అక్షోహిణి ఏనుగు సైన్యాన్ని వేసుకొని వస్తాడు భగదత్తుడు. అసలు భగదత్తుడు ఇలా వస్తుండగా అభిమన్యుడు వచ్చేసి భగదత్తుడికి ఎదురుగా నిల్చుంటాడు. సో అభిమన్యుడు ఇక్కడ భగదత్తుడు యుద్ధ భగదత్తుడితో యుద్ధం చేస్తుంటారు. ఇద్దరు కూడా మా అద్భుతంగా అసలు మామూలుగా కొట్టుకోరు అసలు. కావే ఇంత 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 అభిమన్యుడు యుద్ధం చేస్తుంటారు, మళ్ళీ వచ్చి భీముడు కలుస్తాడు. ఇంత వీళ్ళెందరూ ఎదిరించినా కూడా భగదత్తుడు ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యని అంత పౌరుషంతో యుద్ధం చేస్తుంటాడు. ఇక్కడ భగదత్తుడు అద్భుతంగా యుద్ధం చేస్తాడు అభిమన్యుడితో కానీ భీముడితో కానీ. భగదత్తుడు ఇలా యుద్ధం చేస్తున్నాడు కదా, ఇలా యుద్ధం చేస్తుంటే కౌరవ సైన్యం అంతా ఇటువైపు వస్తుంది. ఇంతలో duryodhana వచ్చి మళ్ళీ భీముడి మీద కనబడతాడు. ఇక్కడ మళ్ళీ duryodhana వేసిన బాణానికి భీముడు మూర్ఛిల్లి కింద పడిపోతాడు. అది ఏదైతే జెండా కర్ర ఉంటుందో ఆ కర్ర పట్టుకొని ఆగుతాడు. అంటే ఇక్కడ తట్టుకోలేకపోతాడు. ఈ ఒక్కరోజు యుద్ధంలోనే రెండుసార్లు duryodhana భీముని మూర్ఛిల్లేలా చేస్తాడు. ఒక్కసారి తన తండ్రి అలా కింద పడిపోవడం చూసినటువంటి ghatotkachudu రంగంలోకి దిగుతాడు. ఇక తన మాయ యుద్ధంతో అసలు తన మాయలన్నీ కూడా ఉంటాయి కదా, ఒక పెద్ద ఐరావతం లాంటి ఒక ఏనుగును తీసుకొని ఆ ఏనుగు మీద తన రాక్షస సైన్యాన్ని తీసుకొని అజానం వామనం అంట అంటారు ఆ ఏనుగుని. ఆ ఏనుగుల గుంపుతో వచ్చి పడతాడు. ఇటు అలంబసుడి మీద పడతాడు, ఇటు కౌరవ సైన్యం మీద పడతాడు, ఇటు duryodhana మీద పడతాడు. అసలు నానా రభస చేసి పెడతాడు. అసలు ghatotkachudu యుద్ధాన్ని తట్టుకొని ఏ అంటే ఇంద్రుడు వజ్రాయుధం తీసుకొని వస్తే ఎలా ఉంటుందో ghatotkachudu తన సైన్యాన్ని తీసుకొని వస్తే అలా ఉంటుందో అలా విరుచుకుపడుతుంటాడు. అసలు ఘోరాతి ఘోరంగా ఇంత ఘోరంగా జరుగుతున్న భగదత్తుడు యుద్ధం చేస్తాడు, చాలాసేపు ఉంటాడు. కానీ ఎక్కువసేపు ఘటోత్కచుడితో పోరాడలేక వెనక్కి వెళ్తుంటాడు. ఇలా ghatotkachudu వీరంగం సృష్టిస్తూ సృష్టిస్తూ duryodhana వైపు వస్తుంటాడు. ఒక్కసారి duryodhana వైపు రావడాన్ని గమనించి భీష్ముడు ద్రోణుడికి గుండెలు రాయి పడ్డట్టు అవుతుంది. అయ్యో బాబు, ఇక ghatotkachudu కనుక duryodhana వైపు వెళ్తే duryodhanuడికి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి వెంటనే ఘటోత్కచుడికి మధ్యలో వచ్చేసి భీష్ముడు ద్రోణుడు నిల్చుంటాడు. ఇది గమనించి భీముడు కూడా అటు వచ్చేస్తాడు. సో భీముడు ghatotkachudu కలిసి యుద్ధం చేస్తుంటాడు. ఓవైపు arjuna చెలరేగిపోతుంటాడు, ఓవైపు అభిమన్యుడు, ఓవైపు నకుల సహదేవులు, ఓవైపు dharmaraju, ఇంకా అసలు ఇటు ద్రౌపది కుమారులు, అటు సాత్యకి, ఎవరు ఎవరికి తగ్గట్లేదు. విరాటుడు, ద్రుపదుడు ఎవరిని దొరుకుతారా ఎవరిని చంపుదామా అన్నట్టుగా చూస్తుంటారనమాట. సో ఇదంతా ఇదంతా గమనించి భీష్ముడు భీష్ముడు ద్రోణుడితో ఏమంటాడంటే, ఇంకా అయిపోయింది మన కౌరవ సైన్యం అంతా చెల్లా చెదరైపోయింది, ఇంకా ఇప్పుడు కౌరవ సైన్యాన్ని కూడగట్టుకొని మళ్ళీ ఈరోజు మనం యుద్ధం చేయలేము, ఎలాగో సూర్యాస్తమయం అవుతుంది, మనము ఈరోజు వెళ్ళిపోదాం, రేపు వచ్చి యుద్ధం చేద్దాం అంటారు. సో నాలుగో రోజు కూడా పూర్తి స్థాయిలో ఘటోత్కచుడు అభిమన్యుడు కారణంగా నాలుగో రోజులో నాలుగో రోజు పై చేయి పూర్తిగా వీళ్ళదే అవుతుంది, పాండవులదే అవుతుంది. అంటే ఇదంతా ఎవరు చెప్తున్నారు ఇప్పుడు? మనకి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు కదా. అప్పుడు ధృతరాష్ట్రుడు అడుగుతాడనమాట, ఇదేంటి కౌరవుల సైన్యం అంత పెద్దది, కౌరవుల వైపు అంత మహామహా వీరులు ఉన్నారు, ఎప్పుడు చూసినా నువ్వు పాండవులు మహా మహాద్భుతంగా యుద్ధం చేశారు, వాళ్ళే గెలిచారు, కౌరవ సైన్యం తోకముడిచింది అన్నట్టుగా మాట్లాడుతున్నావు, ఇదేందయ్యా అసలు కౌరవులు యుద్ధం చేయట్లేదా ఏంటి అంటాడు. అప్పుడు సంజయుడు ఇలా అంటాడు, ఇదే అనుమానం నీ కొడుకు కూడా వచ్చింది. నీ కొడుకు వెళ్ళి భీష్ముడిని అడిగాడు, ఎందుకు ఎందుకు తాతగారు మనం ఎందుకు యుద్ధం సరిగా చేయలేకపోతున్నాము, ఎందుకు ప్రతిసారి పాండవులది పై చెయ్యి అవుతుంది, మనం ఇంతమంది ఉన్నాము, శక్తియుక్తులన్నీ మన వైపే ఎక్కువగా ఉన్నాయి, మనం ఎందుకు గెలవలేకపోతున్నాం అన్నప్పుడు భీష్ముడు ఏం చెప్పాడో అది నీకు చెప్తాను విను అని చెప్పేసి ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు కదా. అది ఏంటంటే బ్రహ్మ ఒకరోజు బ్రహ్మసభను నిర్వహిస్తూ ఉంటాడనమాట. అక్కడికి దేవదేవుడు అయిన దేవదేవుడు వస్తాడనమాట. వచ్చినప్పుడు బ్రహ్మ ఆయన్ని అడుగుతాడు, భూమి మీద బాగా పాపం అంతా పెరిగిపోయింది, భూభారాన్ని భూదేవి కూడా మోయలేకపోతుంది, కాబట్టి నువ్వు నీ ప్రియమిత్రుడు ఉన్నటువంటి నరుడు ఉన్నాడు కదా, మీరు భూమి మీదకి రావాలి అని చెప్పేసి బ్రహ్మదేవుడు అడుగుతాడు. అప్పుడు narayana సరే మేము వస్తాము అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తాడు. సో అలా వచ్చిన వాళ్ళే నరనారాయణుడు. ఇది నేను వ్యాసుడు ద్వారా మహర్షుల ద్వారా తెలుసుకున్నాను duryodhana, కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, krishna arjuna లు నువ్వు సాధారణమైన వాళ్ళు అనుకోకు, కృష్ణుడు అటువైపు ఉండగా మనం గెలవడం జరగని పని, ఇప్పుడైనా కృష్ణుని శరణు వేరు, ఈ యుద్ధాన్ని ఇంతటితో ఆపు అని చెప్తాడు. అయినా ఆ మాట వినకుండా duryodhana డు తన తన అహంకారంతో తాను వెళ్ళిపోతాడు. సో ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి ఈ విషయం చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచాడు. దీంతో నాలుగో రోజు యుద్ధం అయిపోయింది. మరి ఐదో రోజు యుద్ధం పరిస్థితి ఏంటి, ఐదో రోజు యుద్ధంలో ఎవరిది పై చెయ్యి, అసలు ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.